హైదరాబాద్కు ఈ రాత్రి కాళ్లరాత్రే కానుంది. సిటీకి వాతావరణ శాఖ రెడ్ అలర్ట్ ప్రకటించింది. భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని తెలిపింది. ఇప్పటికే సైబరాబాద్ ఏరియాలో భారీగా వర్షాలు కురుస్తున్నాయి. వీటికి తోడు రెడ్ అలర్ట్ కారణంగా భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయనడంతో జనంలో భయాందోళనలు కలుగుతున్నాయి. కామారెడ్డి జిల్లాలో వర్షం బీభత్సం సృష్టించింది. నిజాం సాగర్ చౌరస్తా నుంచి దేవునిపల్లి వెళ్లే రోడ్డు పూర్తిగా జలమయమైంది. దీంతో ఇరువైపులా కిలోమీటర్ మేర ట్రాఫిక్ నిలిచిపోయింది. గంట పాటు ఏకధాటిగా వర్షం కురియడంతో పలు కాలనీల్లోని నీరు ఇళ్లలోకి వచ్చి చేరింది. మరోవైపు భారీ వర్షానికి వాగులు వంకలు ఉప్పొంగి ప్రవహిస్తున్నాయి. నీటి వేగానికి బైక్పై వెళ్తున్న కుటుంబం కింద పడిపోయింది. అయితే పక్కనే ఉన్న ప్రయాణికులు వారిని రక్షించారు. తెలంగాణలో పలు జిల్లాల్లో వర్షాలు పడుతున్నాయి. సంగారెడ్డి జిల్లా పటాన్చెరు, రామచంద్రాపురం, అమీన్పూర్, జిన్నారం, గుమ్మడిదల, లింగంపల్లి, బిహెచ్ఎల్లో భారీ వర్షం కురిసింది. ఇటు ఉమ్మడి కరీంనగర్ జిల్లాలోనూ విస్తారంగా వర్షాలు పడుతున్నాయి. జగిత్యాల, కోరుట్ల పట్టణంతో పాటు భీమారం మండలంలో సుమారు గంట పాటు భారీ వర్షం కురిసింది. భీమారం మండలం రాగోజీపేటలో కురిసిన భారీ వర్షానికి వాగులు ఉప్పొంగుతున్నాయి. కమ్మరిపేటలో పెదవాగుకి వరద ప్రవాహం ఒక్కసారిగా పెరిగింది. వాగులో కొట్టుకుపోయిన జీవాల్ని గ్రామస్తులు రక్షించారు.
వచ్చినా నేను ఇక్కడ ఒక్కరోళ్ళు.
Wow, what a great coming, huh? Look at the. Wow, wow, great. Bala.